ఆనంద, లీలావతి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాల కోసమని కూర్చొని ఉంటారు. అప్పుడే అనన్య, శరణ్య మరిదిగారు ఎక్కడ భోజనానికి రాలేదే అని పిలుస్తూ ఉంటే ఆయన చాలా బిజీగా ఉన్నారు, అందుకే నేనే ఆయన కోసం భోజనం తీసుకువెళ్తున్నాను అని శరణ్య చెప్తుంది. దర్శన్ తీసుకురమ్మన్నాడా లేకుంటే నువ్వే తీసుకువెళ్తున్నావా శరణ్య అని లీలావతి అడగటంతో ఆయనే తీసుకురమ్మని చెప్పారత్తయ్య, అందుకే భోజనం తీసుకువెళ్తున్నాను అని చెప్పటంతో ఇక ఆనంద చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన కోసం నేను ప్లేట్లో భోజనం తీసుకువెళ్తాను, ఎవరు చూడకుండా ఆ మందుని కలిపి, అదే రాములమ్మ ఇచ్చిన ఆ మందుని కలిపి ఆయన అన్నం తినేలా చేయాలి, అప్పుడు ఆయన నాకు దగ్గరైపోతారు అని శరణ్య అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ భోజనం ప్లేటును తీసుకొని గదిలోకి వెళ్తుంది. రాములమ్మ ఇచ్చిన నాటు మందుని అక్కడ ఉన్న కర్రీలో మొత్తం కలిపేస్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలుసు కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్య అలా నాటుమందుని కర్రీలో కలిపేస్తూ ఉంటే అప్పుడే శరణ్య వాళ్ళ మామయ్య ట్యాబ్లెట్లు వేసుకొని ఆ గది గుండానే అటుగా వెళ్తూ ఉంటారు. శరణ్య ఏదో కలపటం చూసేసి, అమ్మా శరణ్య ఏం చేస్తున్నావమ్మా అక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ పక్క గదిలోనే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న దర్శన్ కూడా, ఏంటి శరణ్య ఏం చేస్తుంది, ఎందుకు ఈయన ఇలా అడుగుతున్నాడు అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయ్యో మామయ్య గారు నేను కలపటం చూసేశారా అని శరణ్య చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నేనమ్మా శరణ్య అడుగుతున్నది, ఏం చేస్తున్నావు అక్కడ అని అతను ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి అతను పూర్తిగా చూసేశాడా? ఇప్పుడు శరణ్య దొరికిపోతే ఏం సమాధానం చెప్తుంది? అసలు అనన్య శరణ్యని ఏ విధంగా తిట్టించటానికి ఈ ప్లాన్ మొత్తం వేస్తోందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి కొత్త ఛానల్కి సపోర్ట్ చేయగలరు.